ఏపీలో మున్సిపల్ కార్మికులు సమస్యల పరిష్కారం కోరుతూ నిరసనలు చేపట్టారు. చర్చల పేరుతో కాలయాపన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తున్న ఏఐటీయూసీ నాయకులతో మా ప్రతినిధి సూర్య ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ వర్కర్స్ సమస్యల్ని పరిష్కరించాలంటే ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున నిరసన తెలియజేసుకుంటున్నారు ఏఐటీసీ ఆధ్వర్యంలో. ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి, సమస్యలు ఏంటి, ఏం ఏం చెప్పబోతున్నారు మీరు జగన్ అన్నకి?
ఏ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కూడా మరి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలను మరి పరిష్కరిస్తానని ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు నాలుగు సంవత్సరాలు ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా కన్నెత్తి చూడని పాపాన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోతా ఉన్నారు. మరి మున్సిపల్ కార్మికులు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి వీరు పని చేయడానికి ఎటువంటి వసతులు లేకపోయినా, ఎటువంటి పరికరాలు లేకపోయినా కూడా ఈరోజు మరి అటువంటి చెత్త పారిశుద్ధ పనులు చేస్తూ ఉన్నారు. తక్షణమే వారు పని చేసేందుకు కావాల్సినటువంటి పరికరాలు అన్నీ కూడా మరి ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా మరి వీరికి గతంలో మరి అంటే గత ప్రభుత్వాల్లో అందరు కూడా ఒకటే జీతం ఇచ్చేవారు. ఈ ప్రభుత్వంలో మరి ఒకరికి పదమూడు వేలు, ఒకరు పదహైదు వేలు, ఒకరు పద్దెనిమిది వేలు అంటూ విభజించి పాలించిన పద్ధతిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు ఉన్నాయి. అలా ఆ విధంగా కాకుండా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇరవై ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అరవై అరవై ఏళ్ళ రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులందరూ కూడా వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా కరోనా సమయంలో మరణించిన కుటుంబాలు కూడా ఆర్థికంగా ఆదుకొని వారి కుటుంబాల్లో కూడా ఒకరికి ఉద్యోగ భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హెల్త్ అలవెన్స్లు ఇవ్వాలి. అదేవిధంగా ఈఎస్ఐ, ఈపీఎఫ్ అటువంటి సక్రమంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వీళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, వీరందరూ కూడా తక్షణమే పర్మనెంట్ చేయాలని మేము all India all all India trade యూనియన్గా demand చేస్తూ ఉన్నాం.
అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పడం జరిగింది, పారిశుద్ధ్య కార్మికులు దేవుళ్ళ దైవ సమానులు అని చెప్పారు, అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నాడు. మరి మీ పట్ల ఎందుకు అంత నిర్లక్ష్యం?
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆ రోజు పాదయాత్రల విధంగా అనేక హామీలను జరిగింది. ఎందుకంటే నేను వచ్చిన ముఖ్యమంత్రి అయిన క్షణమే మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి అవుట్సోర్సింగ్లో పనిచేసే కార్మికులకు కావచ్చు, కాంట్రాక్ట్ బేస్లో పనిచేసే కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఆరో తారీఖు తర్వాత అంటే ఐదో తారీఖు చర్చలు పిలుస్తారో ఆ చర్చల్లో మా సమస్యలన్నీ సఫలం అయితే మా అందరికీ కూడా సమస్యల పరిష్కారం అయితే మేము ఆ దానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము మద్దతు తెలిపాం. లేని పక్షంలో ఆరో తారీఖు నుండి కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు, అన్ని మున్సిపల్ కార్పొరేషన్లు కూడా సమ్మెలేకపోతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక చేస్తున్నాం.
ఇది మీరు చెప్తున్నది ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళు అనేక సమస్యలు ఉన్నాయి. దాదాపు నాలుగున్నర సంవత్సరం అయింది ముఖ్యమంత్రి ఏదైతే హామీలు ఇచ్చారో నెరవేర్చ నెరవేర్చడం లేదు. అదేవిధంగా జనవరి ఆరో తేదీ చర్చలకు పిలుస్తామన్నారు. ఆ రోజు గనక మా సమస్యలు పరిష్కార దిశగా ప్రయా ప్రయాణం గనక చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున పెద్ద ఎత్తున మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేసి వీళ్ళు హెచ్చరిక చేయడం జరుగుతుంది. Camera person Anjaneya Prasad, R K Surya, news three sixty Anantapur.